మిత్రులు వెరికోసీల్ గురించి అడుగుతున్నారు. ఇవి టెస్టికల్స్. ఈ ఎర్రటి గొట్టం ద్వారా దీనికి ఇక్కడికి రక్తం వస్తుంది. వచ్చిన రక్తంలో ఉన్నటువంటి ఆక్సిజన్ వాడుకున్న తర్వాత అది బ్లూ అయిపోతుంది. బ్లూ కలర్ ద్వారా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. శరీరంలో ప్రతి భాగానికి కూడా ఎర్రటి గొట్టం ద్వారా రక్తం వస్తుంది, బ్లూ గొట్టం ద్వారా రివర్స్లో వెళ్ళిపోతుంది. ఈ టెస్టికల్స్కి ఏమిటి అంటే వెళ్ళే రక్తము ఒక్కొక్కసారి ఎఫిషియెంట్గా వెళ్ళదు. అంటే వంటింట్లోకి నీళ్లు బాగానే వస్తున్నాయి, వంటింట్లో అంటుదమ్మిన తర్వాత ఆ నీళ్లు మళ్ళీ బయటికి వెళ్ళడం బాగాలేదు. సో డ్రైనేజ్ బ్లాక్ అయినప్పుడు మనకు వంటింట్లో వాసన రావడము, దోమలు పుట్టడం జరుగుతాయి. అలాగే ఈ టెస్టికల్ చుట్టూ కూడా ఈ డ్రైనేజ్ బ్లాక్ వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఈ testicles are very sensitive to temperature. గోరువెచ్చని నీళ్లు 2-3 నిమిషాలు స్నానం చేస్తే కూడా ఇట్లాంటి స్పర్మ్స్ డ్యామేజ్ అవుతాయి. ఈ వెరికోసిల్ ఉన్న వాళ్ళకు 24 గంటలు ఈ టెస్టికల్స్ని ఒక హాట్ వాటర్ మగ్గులో ముంచినట్టే ఉంటుంది. ఇందాక మనం డిస్కస్ చేసాము, టెంపరేచర్ పెరిగినప్పుడు ఇవి కిందికి వేలాడబడతాయి, టెంపరేచర్ తగ్గితే పైకి వెళ్తాయి. వేడి నీళ్ళు స్నానం చేస్తే బాల్స్ కిందికి వేలాడబడతాయి, చల్లటి నీళ్ళు స్నానం చేస్తే పైకి మూవ్ అవుతాయి. This is the normal physiological thing. అయితే ఇలా టెంపరేచరు ఎక్కువ టైం ఉండడం వల్ల స్పర్మ్స్ డ్యామేజ్ అయిపోయి చాలామందికి పిల్లలు పుట్టడంలో ఇబ్బందులు ఉంటాయి. ఎస్పెషల్లీ సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటాం. అంటే ఒకసారి ఆల్రెడీ ఒక కొడుకో బిడ్డనో పుట్టారు, మళ్ళీ పిల్లలు అవట్లేదు. That is known as secondary infertility. ఈ సెకండరీ ఇన్ఫర్టిలిటీకి most of the causes are varicocele. Varicocele surgery తర్వాత పేషెంట్స్ బాగా రికవర్ అవుతారు. ఈ వెరికోసీల్స్ చాలా రకాలుగా చేస్తారు. కొంతమంది ఏమో పలోమా టెక్నిక్ అని ఒకటి పైకి అపెండిక్స్ లాగా పొట్టనే కట్ చేసి చేసేవాళ్ళం. తర్వాత తర్వాత ఇప్పుడు సబ్ ఇంగ్వైనల్ ఇన్సిషన్స్ వల్ల బెస్ట్ రిజల్ట్స్ వస్తున్నాయి. Sub inguinal microscopic varicocelectomy is the best choice at present. So ఒకప్పుడు పలోమా చేసేవాళ్ళం, ఈ మధ్యకాలంలో సబ్ ఇంగ్వైనల్ మైక్రో సర్జికల్ అయింది. వెరికోసీల్ అనేది only problem where we can do something to the male infertility. యూజువల్గా మేల్ ఇన్ఫర్టిలిటీలో very difficult to change the problems. Very rarely ఒక్కొక్కసారి ఇజాక్యులేటరీ డక్ట్ అబ్స్ట్రక్షన్ అని ఉంటుంది. అంటే ఈ క్యాలెండర్లో మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి స్పర్మ్స్ తయారై ఇలా వెళ్ళి వెళ్ళి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ సెమినల్ వెసైకిల్స్ అని ఉంటాయి. ఈ సెమినల్ వెసైకిల్స్లో ఈ కొద్ది రోజులు నిలవ ఉండి మెచ్యూర్ అయిన తర్వాత బయటికి వస్తాయి. అంటే ఈ సెమినల్ వెసైకిల్ ఇక్కడ వెళ్ళి ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయ్యే దాన్ని ఇజాక్యులేటరీ డక్ట్ అంటారు. ఈ ఇజాక్యులేటరీ డక్ట్ కనుక రెండు వైపులా ఉంటాయి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. అది కనుక అబ్స్ట్రక్ట్ అయ్యి అది అందులో ఏమైనా మూసుకుపోయి ఉంటే పుట్టుకలోనే చిన్న లోపం, వాళ్లకు టెస్టిస్ని కట్ చేసి చూస్తే దీంట్లో స్పర్మ్స్ ఉంటాయి కానీ బయటికి రావు. సో ఇక్కడ this is known as obstructive azoospermia. ఈ ఇజాక్యులేటరీ డక్ట్ అబ్స్ట్రక్షన్ ఒకటి, వెరికోసిల్ ఒకటి, ఇవి రెండు మాత్రమే మనం కొంచెం వీటిని రివర్స్ చేయగలం.
ఇడియోపతిక్ అజోస్పర్మియా అని, నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా అని, అలిగోస్పర్మియా అని, నెక్రోస్పర్మియా అని, ఇట్లా రకరకాలైనటువంటి స్పర్మ్స్లో ఉన్నటువంటి డిసీజెస్ని ఏవి కూడా మనం అంత ఈజీగా కరెక్ట్ చేయలేం. So these are the only two conditions. నాకు ఇద్దరు పేషెంట్లు ఉన్నారు. ఇజాక్యులేటరీ డక్ట్ అబ్స్ట్రక్షన్ డయాగ్నోజ్ చేసి మనం చిన్న సర్జరీ, కోత కుట్లు లేకుండా భగవంతుడిచ్చిన న్యాచురల్ హోల్ నుంచే చిన్న స్కోప్ అని ఉంటుంది, దాన్ని పంపించేసి దాన్ని కట్ చేయడం వల్ల వాళ్ళకి స్పర్మ్స్ రిలీజ్ అయ్యింది. వెరికోసీల్లో కానీ ఇజాక్యులేటరీ డక్ట్ కానీ సర్జరీ తర్వాత రిజల్ట్స్ ఉంటాయి. ఈ రెండింటికి మందులతో పనిచేయవు. ఈ వెరికోసీల్ అనేది ఎప్పటి నుంచి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అనేది ఎవరికీ తెలియదు. ఇది రివర్సిబుల్ స్టేజ్, ఇర్రివర్సిబుల్ స్టేజ్ అని రెండు స్టేజ్లు ఉంటాయి. అది ఇర్రివర్సిబుల్ స్టేజ్లో ఉంటే మనం సర్జరీ చేసిన రిజల్ట్స్ రావు. కనుక సాధ్యమైనంత త్వరలో వెరికోసీల్ అనేది డయాగ్నోసిస్ రాగానే సర్జరీ చేయించుకోవండి. ఒకవేళ సర్జరీ చేయించుకోకపోతే నష్టం ఏమిటి అని మీరు అడగచ్చు. There is nothing wrong in it. Varicocele surgery చేయకపోతే లాంగ్ రన్లో టెస్టోస్టిరోన్ అనే హార్మోన్ లెవెల్ తగ్గిపోయి శృంగారంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి వ్యక్తికి వస్తుందని కాదు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో వెరికోసీల్కు ఓపెన్ సబ్ఇంగ్వైనల్ సర్జరీ ఉన్నాయి. అలా కాకుండా laparoscopic ligation of the veins పైనకి చేసేది కూడా ఉంది. కనుక రకరకాలైనటువంటి మెథడ్స్ ఉన్నాయి. ఈవెన్ కొన్ని ఇంజెక్టబుల్స్ ఇస్తాం. సో స్క్లీరోజింగ్ ఏజెంట్స్ అంటాం, వాటిని ఇవ్వడం వల్ల కూడా కావచ్చు.